రైల్వే ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే అధికారులు గుడ్ న్యూస్ చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకునే దసరా, దీపావళి పండుగల్లో పట్టణ ప్రాంతాల నుంచి తమ స్వగ్రామాలకు వెళ్లే వారి కోసం దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లు నడపనుంది. దసరా, దీపావళి, ఛత్ పండుగలకు తమ సొంత ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల కోసం ఇరవై రెండు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ చెప్పారు. సెప్టెంబర్ నాలుగు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఈ ప్రత్యేక రైళ్లు నడుస్తాయని చెప్పారు.
సెప్టెంబర్ నాలుగవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు సికింద్రాబాద్ తిరుపతి మధ్య నాలుగు సర్వీసులు, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు తిరుపతి సికింద్రాబాద్ మధ్య నాలుగు సర్వీసులు అందుబాటులో ఉంటాయని రైల్వే అధికారులు చెప్పారు. సెప్టెంబర్ నాలుగు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు కాచిగూడ నాగర్సోల్ మధ్య నాలుగు సర్వీసులు, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు నాగర్సోల్ కాచిగూడ మధ్య నాలుగు సర్వీసులు నడుస్తాయని తెలిపారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు సత్రాజ్జీ చర్లపల్లి మధ్య మూడు సర్వీసులు, సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ నాలుగవ తేదీ వరకు చర్లపల్లి సత్రాజ్జీ మధ్య మూడు సర్వీసులు ఉంటాయని రైల్వే అధికారులు చెప్పారు.